Breaking news. శివాలయంలో వెండి నాగభరణం మాయం. BbsNews కథనాలకు స్పందన. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో మాయమైన నాగభరణం 2 రోజులుగా వరుస వార్తలకు స్పందించిన సాధువు సంఘాలు. బీబీఎస్ న్యూస్ని ఎదురుగా ఎదుర్కోలేక తప్పుడు ప్రచారం చేస్తూ తిరుగుతున్న ఆలయంలో పెద్దలమని చెప్పుకుంటూ తిరుగుతున్న నాయకులు. నాపై తప్పుడు ప్రచారం చేసే వాళ్లకు ఇదే నా సవాల్. మీరు నిరూపిస్తే నేను చిలకపాలెం గ్రామం వదిలి వెళ్ళిపోతే, లేకపోతే మీరు వెళ్ళిపోతారా చెప్పండి. నాపై తప్పుడు ప్రచారం చేస్తున్న వారికి ఒకటే చెబుతున్నా, మీకు ధైర్యం ఉంటే నేను ప్రచారం చేసిన వార్తలకు సమాధానం చెప్పండి. ఆల్రెడీ శివాలయ కమిటీ అనుకుని తిరుగుతున్న వారిపై ఇప్పటికే జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. నా వద్ద అన్ని ఆధారాలున్నాయి. అవసరమైతే ఎస్పీకి మెయిల్ చేస్తా, తస్మాత్ జాగ్రత్త. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మరింత సమాచారం మా BbsNews CEO Venkataramana Badri మరింత సమాచారం అందిస్తారు.
BbsNews, నేను మీ వెంకటరమణ బద్రి. గత 2 రోజులుగా చిలకపాలెంలో శివాలయంలో వెండి నాగభరణం 2 కేజీలు వెండి నాగభరణం మాయమైందంటూ వార్తా కథనాలు BbsNews ప్రచురిస్తుంది. అయితే కొంతమంది దుండగులైతే BbsNews డబ్బులు అడిగింది, అది ఇవ్వలేదు, అందుకే వార్తలు ప్రచురిస్తుందంటూ కూడా తప్పుడు ప్రచారం అయితే ఆ గ్రామంలో చిలకపాలెం గ్రామంలో చేస్తున్నారు. ఇలాంటిది అలా అంటే BbsNews కూడా ఎప్పుడు కూడా ఈ డబ్బులకి అమ్ముడుపోయే ఛానల్ అయితే కాదు. అలాంటి తప్పుడు సమాచారాలు చేసిన వాళ్ళపైన ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు, పోలీసు యాక్షన్ తీసుకునేదానికి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా పెట్టే ముందుకైతే వస్తున్నాం. ఎందుకంటే దాదాపుగా 2 రోజుల నుంచి కూడా, అంటే గత 8 నెలల నుంచి కూడా కనిపించిన నాగభరణం అని అక్కడ పూజారులు, అదేవిధంగా గ్రామస్తులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కేవలం ఎందుకంటే BbsNews దీని మీద, ఆ ఆలయం మీద కానీ ఆ గ్రామస్తుల మీద కానీ దేనికి కక్షపూరితమైన ఎప్పుడు కూడా అలా చేయదంటూ కూడా మేము ముందుకైతే చెప్తున్నాం. ఎందుకంటే అలాంటి అంటే డబ్బులు తీసుకున్నాము అని ప్రచారం చేస్తున్న పెద్దలకైతే చెప్తున్నాం. అలాంటిది ఏమైనా వాస్తవం అయితే ఖచ్చితంగా అదే పరమశివుడు ఆలయంలో మీరు రండి, నేను వస్తా, నేను మాలాధారంలో ఉన్నాను, మీరు కూడా అదే ఆలయంలోకి వచ్చి ఆ పరమశివుడి ముందే మీరు ఆ హారతిని ఆపండి, నేను నమ్ముతా, నేను మాలాధారాన్ని పట్టుకొని ప్రమాణం చేస్తున్నాను. మీరు దమ్ముంటే నా ముందు సవాల్ చేయండి, నా ముందు ప్రచారం చేయండి. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు అయితే ఉంటాయి. ఎందుకంటే BbsNews చాలా క్రమశిక్షణతో ఉండే ఛానల్. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా మీరు చెప్తున్న మాట ఎక్కడ కూడా రూపాయికి తల వంచని ఛానల్ ఏంటంటే ఏదైనా ఉందంటే అది కేవలం BbsNewsే. అయితే ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఎన్నో చేయొచ్చు. ఎందుకంటే కథనాలు, వరుస కథనాలు, ఎందుకంటే ప్రజల్లో అటు రాజకీయ నాయకుల్లో చాలా మందిలో ఉత్తేజపరిచిన వార్త అయితే మనం ప్రచురించాం కనుక ఇలాంటి అంటే ఏనుగు ముందు వెళ్తే వెనక శునకాలు అరవడం అనేది కామను. అయితే ఇదంతా పట్టించుకునేది బీబీఎస్ యాజమాన్యం అయితే పట్టించుకోదు. కానీ హెచ్చరిస్తున్నా, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ అయితే వాళ్ళపై ఉంటుందంటూ కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీరు నన్ను ఎదుర్కోలేక, నా ఛానల్ ఎదుర్కోలేక తప్పుడు కేసులు, తప్పుడు ప్రచారాలు చేస్తే ఎవరు భయపడేది లేదు. తాటాకు చప్పుళ్ళకి భయపడేది ఈ యొక్క BbsNews కాదంటూ కూడా ఇది చెప్తున్నాను. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే తప్పుడు ప్రచారాలు చేస్తే ఖచ్చితంగా ఆ యొక్క పరమ శివుడు పనిష్మెంట్ అయితే ఇస్తారు. ఇది ఎందుకంటే ఈరోజు జరిగిపోవచ్చు, రేపటికి దేవుడు అంటూ ఉన్నాడు. దేవుడిపైనే మీరు ప్రస్తుతానికి ఆ దేవుడు ఆభరణాలపైనే ఆటలాడుతున్నారు. అయితే ఖచ్చితంగా ఇది ప్రజలు కూడా మీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరే ఉందంటూ కూడా నేను ఇక్కడ చెప్తూ ఉన్నాను. ఇది తాజా పరిస్థితి. విడిజన ప్రేమ కుమార్తో వెంకటరమణ, BbsNews, Srikakulam.